మాకు అసలు చేతులు నొప్పులే లేవు. జస్ట్ ఈజీగా వేసాము, మళ్ళీ వేస్తాం ఇప్పుడు.
మళ్ళీ కడిగి రోడ్డు వేస్తే మళ్ళీ వేద్దాం.
మళ్ళీ.
నమస్తే అండి, నా పేరు దివ్య. మేము హైదరాబాద్ లో ఉంటాం. ప్రతి సంవత్సరం సంక్రాంతికి మేము వినుకొండ కంపల్సరీగా వస్తాం అనమాట. వే వేరే ఫెస్టివల్ కి చాలా తక్కువ, వినుకొండ మాత్రం సంక్రాంతి కంపల్సరీగా వస్తాము. సంక్రాంతికి వచ్చినప్పుడు మేము మా బాబుకి భోగిపళ్ళు పోసుకుంటాము, భోగి రోజు భోగి మంటలు వేసుకుంటాము. ఆ ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త కొత్త వెరైటీస్ తో స్టార్ట్ చేస్తాం. ఈ సంవత్సరం ఏం చేసామంటే ఎప్పటిలా కాకుండా భోగి భోగి రోజు ఏం భోగి ముందు రోజు భోగి కుండలు మాత్రం ఎవరింటి ముందు వాళ్ళు వేసుకుంటాం. ఈసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి అందరం కా కలిసికట్టుగా ఇదంతా చేసుకోవాలని చెప్పి ముందుగా ఆలోచించుకొని ఇవన్నీ గీసుకొని అందరం ఒకటే తీరుగా, ముగ్గులు పోటీలు అంటే రకరకాలుగా వేస్తారు, మేము అలా కాకుండా అందరం ఒకటే భోగి కుండ వేద్దాము, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి కొత్తగా ట్రై చేద్దామని ఈ సంవత్సరం ఇక్కడ భోగి ముగ్గులు పోటీలు పెట్టుకున్నాము. పోటీలు కాదు, నార్మల్ గా చేసుకున్నాము. అందరం ఒకటే భోగి కుండ వేసాం. భోగి కుండలో రకరకాలు ఎవరి స్టైల్లో వాళ్ళు వేశారు. ఇదంతా కూడా మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కూడా వేరే వాళ్ళు మేము వాళ్ళని తేడా లేకుండా అందరం కూడా కలిసి మెలిసి సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇలా చేసుకున్నాం అనమాట. ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేసుకున్నాం మేము. అంటే మా అమ్మ వాళ్ళది ఇదే, మా అమ్మ వాళ్ళది మా పుట్టిల్లు ఇది, అత్తగారి ఊరు వేరైనా మేము హైదరాబాద్ లో సెటిల్ అయిపోయాము. కానీ సంక్రాంతి పండక్కి పుట్టింటికి కంపల్సరీగా వస్తాం మేము. ఎప్పుడు బాగా ఎంజాయ్ చేస్తాం. మా అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరం చాలా మంది కనుమ రోజు కంపల్సరీగా పిక్నిక్ పెట్టుకుంటాము. భోగి రోజు భోగి మంటలు వేసుకుంటాం. ఈసారి భోగి ముందు రోజు, ఎప్పుడు భోగి రోజు పెట్టుకుందామంటే లేట్ అవుతుందన్న ఉద్దేశంతో భోగి ముందు రోజు ఈ ప్రోగ్రామ్ పెట్టుకొని కుండలు వేసుకొని కలర్స్ కలర్ కలర్ఫుల్ గా లైఫ్ కూడా ఇలాగే కలర్ఫుల్ గా ఉండాలన్న ఉద్దేశంతో మన పిల్లలకి మన సాంప్రదాయాలు విలువలు బంధాలు తెలియాలన్న ఉద్దేశంతో ప్రతి సంక్రాంతికి పిల్లల్ని తీసుకొని అందరూ ఇలా కలిసిమెలిసిగా ఉండాలి, వాళ్ళందరికీ ఇవి తెలియజేయాలి. పూర్వకాలంలో ఎలా ఉండేవాళ్ళంటే అన్ని చక్కగా చేసుకునే వాళ్ళు, ఇంటికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు సిటీస్ సిటీ లైఫ్ కి ఉద్యోగస్తులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ ఎవరికి లేవు. ఈ లేకపోవడం వల్ల జనరేషన్ కి నెక్స్ట్ జనరేషన్ కి బంధాలు బంధుత్వాలు తెలియట్లేదు. దీనివల్ల ఇలా ఉండి ఇలా చేసుకోవడం వల్ల మిగతా వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్మెంట్ గా ఉండి తెలియాలని అనుకుంటున్నాను నేను.
హాయ్ అండి, మాది Vinukonda Kothapeta lawyer street, hero show L G showroom పక్కన మాది. మేము ఎప్పుడు సంక్రాంతి సంబరాలు చేసుకుంటూ ఉంటాము. ఏదో ఒక రకంగా కొత్త కొత్తగా మా చేసుకుంటూ ఉంటాం. సంవత్సరం సంవత్సరం అందరం ఆనందంగానే ఉంటాము. ఈ బజారు మొత్తం మేము కలిసిమెలిసి ఉంటాము. ఇది హిందూ సాంప్రదాయం ప్రకారం మేము భోగి పండుగ వచ్చేసరికి భోగి మంటలు వేసుకుంటుంటాము, భోగి ముగ్గులు రంగవల్లులు వేసుకుంటుంటాము. ఏదో ఒకటి సంక్రాంతి పండుగ బాగా చేసుకుంటుంటాము. పిక్నిక్కి వెళ్తానే ఉంటాము. మేము అందరం బాగా సంతోషంగా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
హాయ్ అండి, నా పేరు శ్రావణి, మాది వినుకొండ, ఎల్జీ షోరూమ్ పక్కన సందులో మా హౌస్. మేము ప్రతి సంవత్సరం ఇలానే సంక్రాంతి పండక్కి అందరం బాగా జరుపుకుంటాము. భోగి మంటలు వేసుకుంటాము, భోగి కుండలు అన్ని వేసుకుంటాము. ఈ ఇయర్ అందరూ కలిసి పొద్దున పన్నెండున్నరకి స్టార్ట్ చేసాము.
ఇప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అయింది స్టార్ట్ అయిపోయేసరికి. కాబట్టి మంచిగా జరగాలని, అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలని అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ మొత్తం అందరినీ పిలిచాము. భోగికుండలు వేద్దాము, భోగికుండల్లో కలర్స్ వేద్దాము అని. ఆ కలర్స్ లాగా అందరూ కళకళలాడుతూ ఉండాలని, మంచిగా ఉండాలని కోరుకుంటూ సిటీ న్యూస్ వాళ్ళకి హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి.